మీరు ఏదన్నా పోస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని, నాకు ఈ పదవి అంటే ఇష్టం, ఈ ఈ ఈ అంటే ఈ డిపార్ట్మెంట్ అయితే నేను చేయగలను, లేకపోతే ఇది అయితే ఈ వింగ్ అయితే నేను చేయగలను, నాకు అది నాకు ఇష్టం, అలాగే ఉన్నాయి సార్ అన్న?
లేదండి, నాకు పదవి ఇంపార్టెంటే అని అనుకుంటే ఏదో ఒక పదవిలో కూర్చునేవాడిగా. అది కాదు, ఏం పని చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ మనకు. ఇప్పుడు ఉద్యోగం చేసిన వాళ్ళు ఉద్యోగం చేస్తామండి, ఉద్యోగంలో ఏ పోస్ట్ ఇస్తే ఆ పోస్ట్లో ఉద్యోగం చేస్తాం, అంతే కదా. ట్రాఫిక్ ఉద్యోగం ఇస్తే మీరు క్రైమో లా అండ్ ఆర్డర్ చేయరు కదా, ట్రాఫిక్ ఉద్యోగమే చేస్తారు.
చేయలేము.
అంటే ఎవరో చెప్పింది మీరు చేయాలి. మీరు ఎందుకంటే గవర్నమెంట్ సర్వెంట్ కాబట్టి మీ సొంత నిర్ణయం తీసుకోవడానికి మీకు మీకు వీలు పడదు. రిటైర్ అయిపోయిన తర్వాత నాకు ఆ స్వేచ్ఛ ఉందిగా, నేను ఏం చేయాలి, నా లైఫ్తో ఏం చేయాలి, నా టైం ఏం చేయాలి అనేది నా ఇష్టం. సో ఏది ఇంపార్టెంట్, ఏది ముఖ్యం, సమాజానికి ఏది పనికి వస్తుంది, నేను ఏ రకంగా సమాజానికి కంట్రిబ్యూట్ చేయగలను అనేది నాకు తెలుసు.
తెలుసు.
కాబట్టి ఒక పదవో లేకపోతే ఇంకొకటి, ఎన్ని పదవులు చూడాలా. ఇప్పుడు కొత్తగా వచ్చే పదవులు, కొత్తగా వచ్చే కిరీటాలు ఏముంటాయి,
అదే ఇవన్నీ చూస్తారు మీరు.
చూసాం కదా. ప్రతి మనిషికి ఉంటుంది, ఎవరికైనా కొంచెం
అంటే ఒక రాజ్యసభ కావాలనో లేకపోతే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ
అట్లాంటివి కూడా ఉంటాయి కొంతమందికి. రాజకీయపరమైన కోరికలు కానీ, జీవితంలో జనరల్గానే ఒక రికగ్నిషన్ కావాలనో ఇంకొకటో అలాంటి కోరికలు ఉంటాయి. మ్యాస్లోస్ నీడ్ హైరార్కీలో లాగా సెల్ఫ్ యాక్చువలైజేషన్ నీడ్స్ కిక్ ఇన్ అవుతాయి ఒక స్టేజ్ దాటిన తర్వాత,
ఒకవేళ మా కూటమి ప్రభుత్వం మీకు ఇస్తే మీరు తీసుకుంటారా వద్దంటారా?
ఒక స్టేజ్ దాటిన తర్వాత. కానీ నేను దాదాపు అన్ని సెల్ఫ్ యాక్చువలైజేషన్ స్టేజ్ దాటిపోయి ఉన్నాను ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు నేను చేయగలిగిందల్లా నా టైంని ఏ రకంగా బెటర్ ఉపయోగించుకోవచ్చు, బెటర్గా ఉపయోగించుకోవచ్చు అనేది అనుకున్నప్పుడు నాకు కనిపించింది సమాజానికి ఎదురుగా ఉన్న అత్యంత ప్రమాదం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ శైలి, ఆయన రాజకీయాలు చేసే తీరు, పద్ధతి, దాని నుంచి సమాజాన్ని రక్షించుకోవడానికి నా చేతనైన ప్రయత్నం చేద్దామన్న ఉద్దేశంతో ఇందులోకి దిగా.
అది ఏమన్నా మరి బెదిరింపులు కానీ మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే?
నాకేం రా ఏవి రాలేదు, ఏమి రాలేదు.
ఏం రాదండి. మీరు చెప్పినట్టు జేఎన్ఏ అని వస్తుందండి. జేఎన్ అంటే Jagan never again, J
okay, మీరు దానికి యాక్రోనిమ్ తయారు చేశారు, నేను అనుకో.
జే ఎన్ ఏ ఉద్యమం అంట. జేఎన్ఏ జగన్ నెవర్ అగైన్.
ఎస్, ఇది జేఎన్ఏ ఉద్యమం కాదు, జన ఉద్యమం కావాలి.
అది <laughs> ఇది బాగుందండి. జేఎన్ఏ మీద జన ఉద్యమం రావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నాకు ఈ జైల్స్ కానీ అన్నీ కూడా నాకు కొత్త కాదు, ఈ కేసులు కొత్త కాదు అని అంటుంటారండి అస్తమానం.
అవును,
అంటే ఆయన రాబోయే విషయాలు ఆయన తెలుస్తున్నాయా అని అంటే ఆయన జ్యోతిష్యం తెలుసా అంటే
లేదులేండి, అట్లేం కాదు. అలా కార్యకర్తల్లో ధైర్యం నింపడానికి అట్లాంటి మాటలు మాట్లాడటం సహజమేగా అందులో.
అది
అదిగాక ఆయన చాలా కాలం జైల్లో ఉండొచ్చారు కాబట్టి నేను దాన్ని సర్వైవ్ అవ్వగలను అనే నమ్మకం ఆయనకి ఉంటుంది.
ఉండదు. పదహారు నెలలు ఉన్నారు కాబట్టి కొత్త ఏం కాదు.
కొత్తగా జైలుకి వెళ్ళే వాళ్ళు భయపడతారు కానీ ఒకసారి వెళ్ళి వచ్చిన వాళ్ళకి అంత భయం ఉండదు కదా.
కానీ కొన్ని మీడియా ఉన్నాయి సార్, వాళ్ళు ఏం చేస్తారంటే కూటమి ప్రభుత్వంలో గొడవలు ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు విడగొట్టేయాలని చూస్తుంటారు సార్.
అవును, మరి మీ మీకు ఏదో ఒక టాపిక్ కావాలి కదా, టాపిక్ కావాలి, కాంట్రవర్సీ కావాలి, థంబ్నెయిల్ కావాలి, వ్యూవర్షిప్ కావాలి, సో మనం ఎలక్ట్రానిక్ మీడియాని ఏదైతే బ్లేమ్ చేస్తామో టీఆర్పీ రేటింగ్ కోసం ఏమైనా చేస్తారో అని, అదే డిజిటల్ మీడియా కూడా వర్తిస్తుంది కదా. సో ఇలాంటి ఏమంటే ఒక టెక్నాలజీ ఉన్నప్పుడు అందులో మంచిది ఉంటుంది, చెడు ఉంటుంది. మంచిని తీసుకుని చెడుని విచక్షణ ఉపయోగించి పక్కకు పెట్టడం మన కర్తవ్యం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో పరిచయం ఉంది సార్, ఎప్పుడైనా మాట్లాడడం కానీ పరిచయం లేదు.
ఎక్కువ పరిచయం లేదండి, తెలుసు, ఒకటి రెండు సార్లు కలిశాను కానీ అంత వ్యక్తిగతంగా పరిచయం లేదు.
కానీ మీరు తెలుస్తారు సార్ ఆయనకి, మీరు మాత్రం తెలుస్తుంది ఆయనకి.
ప్రాబబ్లీ
ఎందుకంటే
రెండు మూడు సార్లు కలిసాము, మరి ఆయన జ్ఞాపకం పెట్టుకుంటే సంతోషం.
అవును, ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్ అని అంటే ఉంది పేరు. తర్వాత మీ మొత్తం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎక్కువ ఇబ్బంది పడిన పోలీస్ ఆఫీసర్ మీరే. ఆయన రెండు మూడు సార్లు మీటింగ్లో కూడా ఒక పోలీస్ ఆఫీసర్ని ఇబ్బంది పెట్టారు అన్న టైంలో కూడా మాట్లాడారు సార్ ఆయన.
ఏం మాట్లాడారు
మాట్లాడి విన్నాను నేను అది. ఆయన హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కూడా ఎన్ని ఏంటంటే మూడు పెళ్ళాలు అనేవారు. నేను అబ్జర్వ్ ఎందుకు ఇలా ఇన్ని ఓట్లు వేసారని అడిగానండి. ఆ పిఠాపురం డైరెక్ట్గా వెళ్ళి అడిగాను అనమాట పబ్లిక్ టాక్లో. అడిగితే అస్తమానం పర్సనల్ విషయం వ్యక్తిగత మన నీకు మూడు పెళ్ళాలు మూడు పెళ్ళాలు అనేసరికి అది ఏం కాదు, మేము ప్రూవ్ చేస్తాం, అయినా సరే మాకు కావాలని చెప్పేసి మేము ప్రూవ్ చేసామని బంపర్ మెజార్టీ ఇచ్చారండి.
అది ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడే సామర్లకోటలోనే మొదలెట్టాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇది పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత దోషణలు, కార్లు మార్చినట్లు భార్యలను మార్చ మారుస్తారు అది ఇది అని చెప్పి అక్కడే ఆయన మొదలెట్టాడు. అదొక వ్యూహం ప్రకారం చేశారు. అప్పుడు మొన్న కూడా ఆయన్ని వ్యక్తిగతంగా కించపరచాలని చెప్పి దాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు కదా. వ్యక్తిగత విషయాలు నీకు ఎందుకయ్యా, రాజకీయాలు రాజకీయాల్లాగా ఉండాలి తప్ప అనేది ప్రజలే అర్థం చేసుకుని జవాబు చెప్పారు.
అవునండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉన్న వాళ్ళు చాలామంది అంటుంటారండి. వాళ్ళు నిజంగా ఆయన కక్షపూర్తి చర్యలు కాకుండా ఆయన పరిపాలన ఆయన చేసుకుంటే రెండోసారి కూడా ఆయన వచ్చింది సార్. ఇది ఇలాగ ఏది వ్యక్తిగతంగా దూషించకుండా, చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టకుండా లైన్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని పెట్టారండి. దాని మీద బొమ్మలు వేసేసుకుని ఇవన్నీ భయపడిపోయారండి.
అవును,
అది ఎలా వచ్చి భయం అంటే అండి, మన ఆస్తి పేపర్లో అది బ్యాంకులో తాకట్టు పెట్టుకోవచ్చంట అని ఒక వెళ్ళిందండి మెసేజ్ వాళ్ళకి. అది మెయిన్.
కరెక్టే. ఆయన ప్రచార పిచ్చి చాలా ఆయన ఆయనకే నష్టం కలగజేసింది.
అదే అండి. ఆ సర్వే రాళ్ళ మీద బొమ్మలు, పిల్లలకి ఇచ్చిన చిక్కి అంటే మామూలుగా చిక్కి
చిక్కి మీద కోడిగుడ్ల మీద పగలగొట్టే కోడిగుడ్డు మీద బొమ్మ వేసుకుంటే ఏమొస్తుంది? ఎటాగో పగలగొట్టే కదా, పగలగొట్టేదే కదా గుడ్డు, దాని మీద బొమ్మలు ఏంటండి? పిల్లలకి ఇచ్చే యూనిఫామ్ బెల్ట్ల మీద బొమ్మలు.
అంటే నేను కూడా ఎవరో ఇస్తా సలహా, తప్పుడు సలహా ఇస్తే ఓకే ఓకే అనేసి ఉంటారండి.